హాయ్, అందరూ బాగున్నారా? నేను మీ రామ్, Ram Ante Mee Andarivadu. So మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ కొంచెం సాడ్ అనే చెప్పచ్చు. యాక్చువల్గా రాను రాను మన మానవ సంబంధాలు ఎలా తగలబడుతున్నాయంటే, సో ఎవరు ఎవరన్నా లెక్క లేకుండా అయిపోతుంది, అలా మారుతుంది ఈ ప్రపంచం. చిన్నపిల్లలకు మనం నేర్పించేది కూడా మానవ సంబంధాల మీద అసలు ఏమాత్రం రెస్పెక్ట్ లేకుండా పెంచుతున్నాం, అలాగే నేర్పిస్తున్నాం. ఏమంటే లాస్ట్ రీసెంట్గా లాస్ట్ ఎగ్జామ్స్లో సిరిసిల్ల గ్రామంలో ఒక చిన్నారి గవర్నమెంట్ స్కూల్లో ఒక చిన్నారి రాసిన ఎగ్జామ్ ఇంగ్లీష్ పేపర్లో, సో పైన ఇస్తున్నాను చూడండి. ఇంగ్లీష్ పేపర్లో ఏం రాసిందంటే మదర్ గురించి, మదర్కి సంబంధించి మదర్ నేమ్ రాసింది. మదర్కి ఇష్టమైన ఫుడ్ ఏదంటే పొటాటో చిప్స్ అని రాసింది. సో బాగానే ఉంది, మీరు ఏదైనా తినండి. And my mother likes sunflower and black colours. Okay, అది బాగానే ఉంది. నెక్స్ట్ చూడండి, my mother don'ts like. Don'ts లైక్లో చిన్నారి ఏం రాసిందంటే grand mother and grand father. చూడండి, మనం పిల్లలకి ఏం నేర్పుతున్నాం? మనము ఇంట్లో ఏం మాట్లాడుకుంటామో అదే పిల్లల మైండ్లో కూడా ఎక్కుతుంది. సో అదే వాళ్ళు కూడా మైండ్లో పెట్టుకొని అలాగే ఉంటారు. సో ఈరోజు మనము మన గ్రాండ్ పేరెంట్స్ని, మన అమ్మా నాన్నల్ని, మన అత్త మామల్ని మనం చూడకపోతే రేపు పొద్దున్న మన పిల్లలు మనల్ని ఏం చూస్తారు? ఏం నేర్పుతున్నాం మనం వాళ్ళకి? ఇవేనా నేర్పాల్సింది చిన్నపిల్లల మైండ్లో? సో ప్రతి ఒక్కరూ కంపల్సరీగా ఇప్పుడున్న ఈ జనరేషన్లో మొబైల్లో చూసుకోవడం, మొబైల్ పట్టుకోవడం తప్ప వేరే ఏమీ తెలియని పిల్లలకి మనం ఇలాంటివి నేర్పితే ఫ్యూచర్లో వాళ్ళు అసలు ఎవరిని లెక్క చేస్తారు? గ్రాండ్ పేరెంట్స్ కాదు, అసలు పేరెంట్స్ని లెక్క చేస్తారా? మనమే నేర్పాలి అవన్నీ. చిన్న చిన్నప్పటి నుంచి మనం ఎలా నేర్పుతామో అలాగే వాళ్ళు తయారవుతారు. దయచేసి అందరూ పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళ పేరెంట్ రిలేషన్స్ గురించి, దాని బంధువులు బంధువుల గురించి, బంధుత్వాల గురించి దయచేసి నేర్పించండి ప్లీజ్. లేకపోతే నెక్స్ట్ జనరేషన్ చాలా దారుణంగా ఉంటుంది.